నల్గొండ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ పై కాంగ్రెస్ ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. చైర్మన్ మందడి సైదిరెడ్డికి 41 మంది సభ్యులు ఓటేయడంతో సైదిరెడ్డిని పదవి నుంచి తొలగించారు. తాత్కాలిక చైర్మన్ గా వైస్ చైర్మన్ గా ఉన్న రమేష్ గౌడ్ నియమితులయ్యారు. 50 మంది సభ్యులుగా ఉన్న నల్గొండ మున్సిపాలిటీలో 47 మంది సభ్యులు అవిశ్వాసానికి హాజరయ్యారు. వీరిలో 41 మంది సభ్యులు సైదిరెడ్డికి వ్యతిరేకంగా ఓటేశారు. కాంగ్రెస్ అవిశ్వాసం నెగ్గడంతో కాంగ్రెస్ కౌన్సిలర్లు సంబరాలు జరుపుకుంటున్నారు. నల్గొండ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ పై కాంగ్రెస్ ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. చైర్మన్ మందడి సైదిరెడ్డికి 41 మంది సభ్యులు ఓటేయడంతో సైదిరెడ్డిని పదవి నుంచి తొలగించారు. తాత్కాలిక చైర్మన్ గా వైస్ చైర్మన్ గా ఉన్న రమేష్ గౌడ్ నియమితులయ్యారు. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అశోక్ లైవ్ ద్వారా అందిస్తారు. అశోక్.
శ్వేత, నల్గొండ మున్సిపాలిటీలో నల్గొండ మున్సిపాలిటీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి మందడి సైదిరెడ్డి చైర్మన్ గా ఉన్నారు. అయితే ఈ చైర్మన్ కి సంబంధించి మొత్తం అయితే 48 మంది కౌన్సిలర్ ఉన్నటువంటి నల్గొండ మున్సిపాలిటీలో మనం చూస్తున్నాం. ప్రభుత్వం మారిన తర్వాత దాదాపు మున్సిపాలిటీ కావచ్చు, ఎంపీపీల విషయంలో కాంగ్రెస్ పార్టీ పై చేయి సాధిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా నల్గొండ మున్సిపల్ చైర్మన్ పైన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అవిశ్వాసం నోటీస్ కు ఇవాళ జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ అయితే అవిశ్వాస తీర్మానం సంబంధించినటువంటి పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం 48 మంది కౌన్సిలర్ ఉన్నటువంటి నల్గొండ మున్సిపాలిటీ 41 మంది కాంగ్రెస్ పార్టీకి సై అన్నారు. అలాగే 5 కౌన్సిలర్ మున్సిపల్ చైర్మన్ సైదిరెడ్డి పాటు మిగతా నలుగురు బీఆర్ఎస్ ఓకే అన్నారు. మరోవైపు ఒక కౌన్సిలర్ దూరంగా ఉన్నారు, ఇద్దరు ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటింగ్ కు దూరంగా ఉన్నారు. సో 41 మంది తోటి కాంగ్రెస్ పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ పార్టీ నెగ్గింది. దీంతో మందడి సైదిరెడ్డి తన చైర్మన్ పదవిని కోల్పోయారు. ప్రస్తుతం తాత్కాలిక చైర్మన్ గా వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి అబ్బగూడు రమేష్ గౌడ్ నియమించారు. ఆ తర్వాత ఏదైతే మంచి సమయం చూసుకొని చైర్మన్ గా బుర్రి శ్రీనివాస్ రెడ్డి నియామక అవకాశం. ఏది ఏమైనప్పటికీ కూడా నల్గొండ మున్సిపాలిటీలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో భువనగిరి నల్గొండ మున్సిపాలిటీకి సంబంధించి అతిపెద్ద మున్సిపాలిటీగా ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అవిశ్వాస తీర్మానంలో నెగ్గంతో ఒక్కసారిగా రాజకీయాల్లో కూడా మారుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. శ్వేత.
Right Ashok, thank you.